Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట అండి. నాకు ఇంకొక ఛానల్ ఉంది కదా, ఇండియన్ మామ్ భారతి అని చెప్పి. సో ఆ ఛానల్లో ఇవాళ వీడియో అయితే పోస్ట్ చేశాను. ప్రతి మంగళవారము, శుక్రవారము వారానికి 2 వీడియోస్ అయితే అందులో కూడా పోస్ట్ చేస్తాను. సో శ్రావణ మాసం కదా, ఈ శ్రావణ మాసంలో నేను చేసుకునే పూజలు అవన్నీ కూడా అందులో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మంగళవారం కాబట్టి పూజా వ్లాగ్ అనేది అందులో షేర్ చేశాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అనుకుంటే ఇండియన్ మామ్ భారతి ఛానల్ యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి. నేను ఆ పేరు అనేది ఆ డిస్ప్లేలో ఇస్తాను, ఒకసారి చూడండి. సో అది కనుక మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆ వీడియోస్ కూడా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది, అవి కూడా మీరు ఎంచక్కా చూసేయచ్చు. సో ఇంక ఈ వీడియోలోకి వచ్చేస్తే ఏం చేస్తుంది భారతి అనుకుంటున్నారు కదా, క్రీమ్ చేస్తున్నానండి. క్రీము ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ పోస్ట్ పోన్ చేస్తూ వస్తాను. కేక్ మాత్రం చాలాసార్లు చేశాను కదా. సో మనకి ఇంట్లో కేక్ ఈ మధ్య అందరికీ కేక్స్ చేయడం ఈజీగానే అందరికీ వచ్చేస్తున్నాయి. కానీ క్రీమ్ అండి, ఇదేంటి అంటే నార్మల్ క్రీమ్ అనమాట, విప్పింగ్ క్రీమ్ కాదు. ఇదేంటి అంటే మొన్న ఇంట్లో నేను వెన్న తీసుకున్నాను కదా, పాల మేగడలో నుంచి వెన్న తీసి పెట్టాను కదా, సో అది హోమ్ మేడ్ వెన్న అనమాట ఇది. మీరు ఒకవేళ మీ దగ్గర హోమ్ మేడ్ వెన్న లేకపోతే నార్మల్ సూపర్ మార్కెట్లో దొరికే బటర్ అయినా తీసుకోవచ్చు. సో ఇప్పుడు దీంతో నేనైతే క్రీమ్ చేస్తున్నానండి. ఇదిగోండి, మీరు ఒక 100 గ్రామ్స్ కానీ లేదా 150 గ్రామ్స్ కానీ అట్లా తీసుకోండి. వెన్నని తీసుకొని ఇలా బీటర్తో అయితే క్రీమ్ చేయాలి అంటే మాత్రం ఖచ్చితంగా బీటర్ అయితే ఉండాలండి. అది నార్మల్ క్రీమ్ కానీ విప్పింగ్ క్రీమ్ కానీ, ఆ రెండు క్రీమ్స్లో ఏ క్రీమ్ చేయాలన్నా సరే బాగా బీట్ చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా బీటర్ అయితే ఉండాలి. సో నేనైతే ఇక్కడ ఇంట్లో చేసుకున్న వెన్నని ఇంకా అందులో ఒక 100 గ్రామ్స్ వేసుకున్నాను అనుకోండి. 100 గ్రాముల వెన్నని తీసుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా బీట్ చేసుకుంటే అది చూసారా క్రీమ్ లాగా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను కండెన్స్డ్ మిల్క్ వేస్తున్నాను, అలాగే ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. కండెన్స్డ్ మిల్క్ అనేది కంపల్సరీ ఏమీ కాదు, నా దగ్గర ఉంది కాబట్టి ఇంకొంచెం మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి కండెన్స్డ్ మిల్క్ అయితే వేసుకున్నాను. మీరు ఒకవేళ వేయాలి అనుకుంటే బటర్ ఎంత తీసుకుంటారో అంతకన్నా ఎక్కువ, ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ అనుకోండి, 150 గ్రామ్స్ వరకు పంచదార వేయాల్సి వస్తుంది అనమాట. సో పంచదార పౌడరు, పంచదారని మెత్తగా పౌడర్ చేసేసి పంచదార పౌడర్ కనుక వేసుకుంటే మనకి క్రీమ్ అనేది తయారైపోద్ది. ఇదేంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అంటే మామూలుగా విప్పింగ్ క్రీమ్ ఏంటి, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే కరిగిపోతుంది. సో దీంతో మనకు ఆ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. ఇలాగా ఒక 5 to 10 minutes పాటు బాగా బీట్ చేసుకుంటే ఆ పంచదార అంతా కరిగి క్రీమ్ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. మీకు ఏ ఫ్లేవర్ కావాలి అనుకుంటే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ ఎక్కువ ఒక 5 డ్రాప్స్ వేసుకోండి, ఎక్కువ వేయకండి. ఎసెన్స్ ఏదైనా సరే చేదుగా ఉంటుంది, ఒక 5 డ్రాప్స్ అట్లా వేయాలి అంతే అనమాట. కేక్స్లో కూడా అంతే. ఒకళ్ళు అడిగారు, భారతి వెనీలా ఎసెన్స్ వేసాను చేదు వచ్చేసింది అని చెప్పి.
ఎసెన్స్ అనేది ఎప్పుడు కూడా ఎక్కువ వేయకూడదండి, జస్ట్ ఒక 5-6 డ్రాప్స్ అంతే అనమాట. ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక పావు స్పూన్ అలా వేయాలి అంతే. ఇందులో అయితే నేను వెనీలా ఎసెన్స్, కండెన్స్డ్ మిల్క్ వేసుకున్నాను కాబట్టి కొంచెం కలర్ అనేది క్రీమ్ కలర్లో ఉంది చూడండి. ప్యూర్ వైట్గా లేకుండా కాస్త కలర్ అయితే ఇట్లా క్రీమ్ కలర్లో ఉందన్నమాట. సో మీరైతే కండెన్స్డ్ మిల్క్ వేయాల్సిన పని కూడా లేదు, నార్మల్ పంచదార కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది వెనీలా ఫ్లేవర్ కాబట్టి కొంచెం వెనీలా ఎసెన్స్ వేసాను. మనకి బయట పైనాపిల్ ఎసెన్స్ కానీ, మ్యాంగో ఎసెన్స్ కానీ, లేకపోతే స్ట్రాబెర్రీ ఎసెన్స్, పిస్తా ఎసెన్స్, ఇట్లా కొంచెం ఎసెన్స్లు దొరుకుతాయి. అవి కూడా పెద్ద కాస్ట్ ఏమి ఉండదు, ఒక 20-30 రూపీస్ ఉంటాయి అంతే. తెచ్చుకొని ఒక 5 డ్రాప్స్ అట్లా వేసుకుంటే మనకి ఏ ఫ్లేవర్ కేక్ చేసుకోవాలి అనుకుంటే ఆ ఫ్లేవర్ ఎసెన్స్ వేసుకుంటే ఆ కేక్ తయారైపోద్ది అనమాట. సో ఇంకా కేక్ అయితే మీకు చాలాసార్లు చూపించాను కాబట్టి కేక్ రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు. సో ఇంకా ఈ కేక్ అయితే అయిపోయింది. చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. ఇది వెన్న కదా, సో వేడి వేడి కేక్ మీద వేస్తే ఏంటంటే కరిగిపోతుంది కాబట్టి కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఈ క్రీమే కాదు, ఏ క్రీమ్ అయినా, విప్పింగ్ క్రీమ్ అయినా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి దానికి అస్సలు వేడి తగలకూడదు. విప్పింగ్ క్రీమ్ అయినా సరే, నార్మల్ క్రీమ్ అయినా సరే కేక్ కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఇట్లా వేసుకోవాలన్నమాట. అయితే ఇది ఎందుకు చేశానంటే యాక్చువల్గా పిల్లలు క్రీమ్ బన్స్ ఎక్కువ తెచ్చుకుంటున్నారండి. కింద షాప్లో క్రీమ్ బన్స్ దొరుకుతున్నాయి. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ బద్దకించి చేయడం మర్చిపోయాను. సో ఇంక ఇవాళ కేక్ చేసేసి ఇలా క్రీమ్ అయితే చేశానమాట. యాక్చువల్గా బన్సే చేద్దాం అనుకున్నాను, లాస్ట్ మూమెంట్లో ఈస్ట్ ఎక్కడ పెట్టేశానో, మొన్న కిచెన్ క్లీన్ చేసినప్పుడు ఆ బాటిల్ ఎక్కడైనా పడేసానో, ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు ఏమో నాకు తెలీదు, ఈస్ట్ అయితే కనపడలేదు. ఇంకా ఈస్ట్ కనపడలేదని చెప్పి ఇంక అప్పటికప్పటికే ఫాస్ట్గా అయిపోద్ది కదా అని ఇంకా కేక్ అయితే చేశాను అనమాట. ఇది మామూలు వెనీలా స్పంజ్ కేకే. సో కేక్ రెసిపీ చాలాసార్లు షేర్ చేశాను కాబట్టి ఇంకా రెసిపీ అయితే మీతో ఏం షేర్ చేయట్లేదు. క్రీమ్ అయితే ఇంతేనండి. మనం బయట ఇదివరకు మన పాత రోజుల్లో, ఇప్పుడంటే మనకి విప్పింగ్ క్రీమ్ తోటి కూల్ కేక్స్ దొరుకుతున్నాయి, పేస్ట్రీస్. అప్పుడైతే అన్నీ ఈ కేక్సే కదా. కాకపోతే క్రీమ్ అనేది ఎక్కువ వేసుకుంటే కొంచెం వెగటగా ఉంటుంది. నేను అందుకే కాస్త మధ్యలో వరకు పెట్టేశాను. మిగతా క్రీమ్ అంతా ఇలా బాక్స్లో వేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ టైం బన్స్ చేసినప్పుడు మీతో షేర్ చేస్తాను, ఓకేనా? సో అదైతే ఇంకా ముందు రోజు ఈవినింగ్ అయితే చేసుకున్నాను. ఇంక ఇదేంటి అంటే పక్క రోజు ఉదయాన్నేనండి ఎర్లీగా లేచేసి ఫస్ట్ పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా వాళ్ళు కూడా ఎవరు లేగలేదు. ఇంక నేనైతే లేచి ముందు రోజే కొంచెం ఇల్లు అవన్నీ తుడిచిపెట్టేసుకున్నాను. పొద్దున్నే లేచి స్నానం చేసేసి గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేసి తర్వాత దేవుడి మందిరం వరకు మాప్ పెట్టేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇక్కడైతే టీ పెట్టాను, ముందే టీ పెట్టాను, అదైతే మరిగిపోయాయి. ఇవాళ నేను కాలీఫ్లవర్ రైస్ అయితే చేస్తున్నానండి. సో దానికోసం కాలీఫ్లవర్ని కాస్త ఆ వేడి నీటిలో వేస్తే దాంట్లో ఏమైనా చిన్న చిన్న పురుగులు అట్లాంటివి ఉంటాయి కదా, వచ్చేస్తాయి బయటికి. అందుకని నీళ్ళైతే స్టవ్ మీద పెట్టుకుంటున్నా. అలాగే రైస్, ఇది బాస్మతి, ఇది biryani కూడా అనుకోవచ్చు, లేదా కాలీఫ్లవర్ రైస్ అయినా అనుకోవచ్చు, మన ఇష్టం అండి.
నిజానికి ఇది biryani రెసిపీ అనే చెప్తాను నేనైతే. సో నేనైతే ఫస్ట్ బాస్మతి రైస్ని లేవగానే ఇంకా నానబెట్టేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానే అనమాట బియ్యం అయితే. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. కాస్త సాల్ట్ ఆయిల్ వేసి పెట్టేశాను. అలాగే ఇంకా కాలీఫ్లవర్ని వేడి నీటిలో వేద్దామని చెప్పి వేడి నీళ్ళు అయితే మరగబెట్టుకుంటున్నా. ఇంక ఈ లోపల టీ అయితే మా వారికి ఇచ్చేస్తా. నేనైతే తర్వాత తాగుతాను టీ. నాకు టీ తాగేటప్పుడు అసలు ఎంత కూడా డిస్టర్బెన్స్ ఉండకూడదు. టైం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక 10 మినిట్స్ కూర్చొని ఫోన్ చూసుకుంటూ తాగుతాను అనమాట టీ. ఇంక ఇప్పుడు అంత టైం లేదు, ఉదయాన్నే లేచి ఇంకా పూజ అది చేశాను కదా, టైం లేదనమాట. అందుకే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. సో ఒకవైపు రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను, ఇంకోవైపు వేడి నీటిలో కాలీఫ్లవర్లు అయితే వేసేసాను. కాలీఫ్లవర్ కూర ఇలాంటివి చేస్తేనండి అస్సలు తినరండి పిల్లలు. కాలీఫ్లవర్ బంగాళదుంప వేపుడు తింటారు, అది కూడా చపాతీ చేయమన్నారు దానికి. ఒకవేళ కాలీఫ్లవర్ కాజు కర్రీ చేయమన్నారు, అది కావాలన్నా కూడా చపాతీ చేయాలి. ఇప్పుడు చపాతీ చేసేంత టైం లేదు. మళ్ళీ మా వారికి రైస్ వండి మళ్ళీ రసం పెట్టాలి, ఇన్ని ఎందుకులే అని చెప్పేసి ఇంకా కాలీఫ్లవర్ రైస్ లాగా చేసేస్తున్నాను, అదే biryani లాగా అనమాట. ఇప్పుడు అనుకోండి biryani లేదా ఫ్రైడ్ రైస్ అనుకోండి, కాలీఫ్లవర్ ఏం చుప్ చప్ అనుకుంటూ తినేస్తారు కామ్గాన. కూర అనుకోండి అందులో ఉన్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ తీసి పక్కన పెడతారనమాట. సో అందుకే ఇంక ఇట్లాగా ఒక biryani లాగా చేసేస్తున్నాను. ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. 2 గ్లాసెస్ రైస్కి ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. 2 గ్లాసెస్ రైస్కి 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, ఆ తర్వాత హోల్ గరం మసాలా దినుసులు. సో హోల్ గరం మసాలా దినుసులు వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి ఎర్రగా వేగిన తర్వాత 2 గ్లాసెస్ రైస్కి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్న స్పూన్స్, పెద్దది కాదు. సో అది కూడా వేసేసి కొంచెం మంచిగా ఇట్లా వేయించేసుకున్నాను. ఆ తర్వాత చిన్న cup green peas బాగుంటుందండి పులావ్స్లో కానీ బిర్యానీస్లో కానీ, అందుకే గ్రీన్ పీస్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా కాలీఫ్లవర్ని కూడా నీళ్ళన్నీ తీసేసి అది కూడా వేసేసాను. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, ఉప్పు, అలాగే అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా, ఒక చిన్న కప్పుడు పెరుగు అన్నీ వేసేసి మంచిగా కలిపేసుకోవడమే. వీడియో అయితే చివరి వరకు చూడండి. పిల్లల కోసం నేనైతే బట్టలు తీసుకున్నాను. Ajio నుంచి టీషర్ట్స్ తెప్పించాను. అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చాయండి, చాలా తక్కువ ప్రైస్కి. సో మన బట్టలు అయితే ఎక్కువ మనం షాపింగ్ చేస్తూనే ఉంటాం, పిల్లలు వేసుకునేవి మాత్రం తక్కువ కదా. నాకెందుకో మీతో షేర్ చేయాలనిపించింది. పిల్లల బట్టలు చాలా బాగున్నాయి, చూస్తూ ఉండండి లాస్ట్ వరకు. అవి టీషర్ట్స్ ఎంతెంత పడ్డాయి ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. అన్నీ డైలీ వేర్ పెట్టాను. పెద్దోడిది బర్త్డే ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి మొన్న మీకు చెప్పాను కదా Ajio నుంచి టీ షర్ట్స్ అలాగే ట్రాక్ ప్యాంట్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ చేశానని చెప్పి అవన్నీ వచ్చాయి. ఇంకా ఒకటి రెండు రావాలి, అయినా పర్లేదులే మీతో షేర్ చేద్దామని చెప్పి ఇంక వీడియో అయితే తీశాను. ఇంకా ఆ వాటర్ పెరుగు వాటర్ వేసేసి కాస్త మూత పెట్టేసానండి. అవైతే కాస్త మగ్గాలి. ఇంక ఈ లోపల ఒకవైపు దోశలు అయితే వేస్తూ ఉన్నా. చట్నీ అయితే చేయలేదు, ముందు రోజు చేసిన చట్నీ ఉంది. సో అందుకే ఇంకా చట్నీ వేసుకొని తినేస్తామని చెప్పి అన్నారనమాట.
ఆ తర్వాత ఇంక ఇదిగోండి కాలీఫ్లవర్ అన్నీ కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఉప్పు కారాలు అవన్నీ కూడా ఒకసారి ఇక్కడే చెక్ చేసేసుకోండి. ఏమైనా ఉప్పు తగ్గినా కారం తగ్గినా ఏదైనా సరే ఇప్పుడు వేసేసుకోండి. రైస్ వేసే ముందే ఆ ఉప్పు కారాలన్నీ ఒకసారి చెక్ చేసేసుకొని రైస్ రెగ్యులర్గా వండుకునే రైస్ కన్నా సరే కొంచెం పదునుగా వండుకుంటే చాలన్నమాట. ఆ తర్వాత గంజంతా వాడ్చేసి ఇందులో కలిపేసుకోవడమే. మొత్తం అంతా కలిపేయకుండా అలా జస్ట్ పై పైన ఇట్లా కలిపేసి ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో దమ్ పెట్టేస్తే మనకి కాలీఫ్లవర్ రైస్ అంటారో కాలీఫ్లవర్ biryani అంటారో మీ ఇష్టం ఏదైనా అనుకోవచ్చు, అదైతే అయిపోద్ది. ఇంకా ఇలా చేస్తే మాత్రం ముగ్గురు కామ్గా తినేస్తారు. నిజానికి ముగ్గురు కాదు నలుగురం, అంటే నేను కూడా ఇలా చేస్తే ఇష్టం అనమాట. మా నలుగురం కూడా ఎంచక్కా ఇలాగని చేస్తే కామ్గా తినేస్తాము. biryani ఫ్యామిలీ అని చెప్పొచ్చు మమ్మల్ని. biryani అంటే ఇష్టము. సో అందుకని ఇంక ఇలా చేసేసుకున్నాము. దీంతో కొంచెం రైతా పెట్టేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంకా పిల్లలైతే రైతా తినరు. నాకు మా వారికి మాత్రం కాస్త రైతా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంతేనండి. ఇలా చేస్తే కాలీఫ్లవర్ కూడా అసలు పడేయరనమాట, పిల్లలు తింటారు కాలీఫ్లవరు కూరలో తినే కంటే కూడా. ఇంకా యాక్చువల్గా అయితే కాలీఫ్లవర్ మంచూరియా లాగా చేసి కాలీఫ్లవర్ మంచూరియన్ రైస్ చేద్దాం అనుకున్నాను. ఇంక కుదరలేదండి, ఇంక ఉదయాన్నే కదా, ఇంక అసలు అవ్వలేదు. ఇంక అందుకే రేపు ఎప్పుడో చేస్తానులేరా అని చెప్పి చెప్పాను. ఇంకా కాస్త ఉంది కాలీఫ్లవర్, సో దాంతో తర్వాత ఎప్పుడైనా చేస్తానులే అని చెప్పి ఇంకా ప్రస్తుతానికి ఇట్లా చేసేసాను అనమాట. సో ఇంక ఇదైతే వీళ్ళకి లంచ్ బాక్సు. అలాగే ముందు ఈవినింగ్ కేక్ అది చేశాను కదా, పిల్లలిద్దరికీ 2-2 పీసెస్ పెట్టాను. మా వారికి మాత్రం ఒక పీసే పెట్టాను అనమాట. తను ఒకటే చాలు, ఒకటి తింటే ఎక్కువ అనమాట. సో ఇంక వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఇంకా చెప్పాను కదా అజియో నుంచి బట్టలు అదే తెప్పించానని. సో అదిగోండి టీషర్ట్స్ అండి, నిజంగా ఎంత బాగున్నాయంటే. అయితే ఈ టీషర్టు చిన్నోడివి ఒక రేటు పడ్డాయి, పెద్దోడివి ఒక రేట్ అనమాట. సో ఏజ్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో యాక్చువల్గా ఇదైతే నాకు 150కి వచ్చింది. ఇది విష్ణుది ఓవర్ సైజ్ అనమాట. ఓవర్ సైజ్ టీషర్ట్స్ అంటే కాస్త లూజ్గా వస్తాయి కొంచెం. ఇప్పుడు అన్నీ లూజ్ లూజ్గా వేసుకునేది ఫ్యాషన్ కదా, అందుకని చెప్పి ఇదేదో నరుటో ఏదో చెప్తారండి వాళ్ళు ఈ బొమ్మని, నరేటో అనుకుంటా, నాకు సరిగా పలకడం రావట్లేదు. వాళ్ళు చూస్తారు కదా కార్టూన్స్, సో అందులో అది ఎక్కువ విష్ణు అయితే ఎన్ని బొమ్మలు గీస్తాడో పేపర్ మీద, వాడు అది చూసి నాకు ఇదే కావాలి ఇదే కావాలి అని చెప్పి ఇద్దరు అదే కావాలన్నారు. సరే అని చెప్పి ఇద్దరికి కూడా చెరుకొకటి పెట్టాను. లక్కీదైతే 200 పడింది, విష్ణుదైతే 150 పడింది, ఆరెంజ్ కలర్ టీషర్టు. ఆ తర్వాత ఇదిగోండి ఇది కూడా ఓవర్ సైజ్ టీషర్టే అనమాట. ఇది కూడా మనకి 130 పడింది, 130 135 రూపీస్ పడింది ఈ టీషర్ట్ అయితే. అయితేనండి ఏజియోలో ఎప్పటికెప్పుడు ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు నేను 130కి పెట్టాను కదా అని మీకు కూడా 130కే రావాలి అంటే అవ్వదు. మీకు 150 అయినా రావచ్చు, లేదు అనుకుంటే మీకు 100 రూపీస్కి కూడా రావచ్చు అనమాట. అలా ఉంటాయి ఆఫర్స్ అనేవి.
ప్రతి వీక్ అనే ఆఫర్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయండి ఏజియోలో మాత్రం. చూడండి, ఇక్కడైతే ఈ టీషర్ట్ మనం స్టోర్కి వెళ్ళి కొంటే, అంటే ట్రెండ్స్కి వెళ్ళి కొంటే 400 అనమాట. 400. ఒకవేళ వాళ్ళు షోరూమ్ ఆఫర్ ఏదైనా ఇచ్చారనుకోండి, ఒక 100 రూపాయలు తగ్గినా 300కు వస్తుంది. అదే మనం ఆన్లైన్లో 150, 130 రూపీస్కి ఆ టీషర్ట్ వచ్చేస్తుంది కదా. అందుకే నేను అసలు స్టోర్కే వెళ్ళను. మరి వాళ్ళు ఎందుకు అంత ప్రైస్ పెడతారో స్టోర్స్లో నాకు తెలియదు, కానీ బహుశా లైట్స్కి వాటికి మెయింటెనెన్స్కి అంతా వేసుకుంటారేమో మరి ఆ డబ్బులు. కానీ నేను మాత్రం ఆన్లైన్లోనే, అంటే ఏజియోలోనే పెట్టుకుంటానండి. చాలా రీజనబుల్గా వస్తుంది. ఇదైతే 110 రూపాయలండి ఈ టీషర్ట్. ఇది ఓవర్ సైజ్ కాదు, ఇది నార్మల్ టీషర్ట్ అనమాట. ఇది చూడండి, 500 రూపీస్ ఉంది దీని మీద. నాకైతే ఇంతే 100 రూపాయలు, 110, 120 అంతే, ఎక్కువ 150 కూడా పడలేదు. ఇదైతే అంతే పడింది, 120, 110 రూపాయలు అలా పడింది అంతే. ఇదొకటి పెట్టాను. ఈసారి కలర్స్ అన్నీ కూడా కొంచెం డల్ కలర్స్, అంటే కొంచెం బ్లాకు, తర్వాత యాష్ కలరు ఇట్లాంటివే పెట్టాను అనమాట. మరి బ్రైట్ మామూలుగా పిల్లలకి ఎక్కువగా నేను ఎల్లో, ఆరెంజ్, కొంచెం బ్లూ కలరు, కొంచెం డార్క్ కలర్స్ పెడతాను, బాగుంటాయి, బాగా కనిపిస్తారని. సో లాస్ట్ ఇయర్ అంతా అవే కలర్స్ వేశారు, అందుకని చెప్పి ఈసారి అన్నీ కూడా కాస్త ఇలాంటి కలర్స్ పెట్టాను అనమాట. సో ఇదిగోండి, ఈ టీషర్ట్ అయితే 400 ఉంది, షోరూమ్ ప్రైస్ అయితే 200 ఉంది. నాకైతే ఇది కూడా 120 రూపీస్కి వచ్చిందండి ఆన్లైన్లో. నేను ఏజియోలో తీసుకుంటే ఇది 120 రూపీస్కి వచ్చింది. ఇది కూడా ఓవర్ సైజ్ టీషర్టే అనమాట. ఓవర్ సైజ్ టీషర్ట్స్ పిల్లలకి చాలా బాగుంటారండి, క్యూట్గా ఉంటారు, లూజ్గా ఉంటాయి. నాకు మాత్రం అవి చాలా ఇష్టం అనమాట. లాస్ట్ టైం నేను షోరూమ్కి వెళ్ళి తీసుకున్నాను, అదే ట్రెండ్స్కి వెళ్ళి కొన్నాను. ఓవర్ సైజ్ టీషర్ట్స్ చెరుకొకటి కొన్నాను. అప్పుడు పెద్దోడిది 350 పెట్టి కొన్నాను, చిన్నోడిది 250 పెట్టి కొన్నాను, ఎక్కువ పెట్టి కొన్నాను ప్రైజు. ఇప్పుడు అవన్నీ కూడా మనకి 150కే వచ్చేసాయి. వేసుకుంటే చాలా బాగున్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు మ్యాక్సిమం అన్నీ కూడా ఓవర్ సైజే పెట్టాను టీషర్ట్స్. ఇంక ఇవి వచ్చేసి ప్యాంట్లు, ట్రాక్ ప్యాంట్స్ 700కి 3 వచ్చాయి. బాగుందండి క్లాత్. నేను లాస్ట్ టైము ఒక 2 మంత్స్ బ్యాక్ అనుకుంటా లక్కీకి పెట్టాను, సేమ్ కలర్సే. లక్కీకి పెడితే వాడు చాలా రోజుల నుంచి వాడుతూనే ఉన్నాడు. అది వరకు కూడా పెట్టాను, మళ్ళీ సైజ్ పొట్టయిపోయాయని చెప్పి సమ్మర్లో పెట్టాను. లక్కీకి ఎక్కువ అవే వేసుకుంటూ ఉన్నాడు వాడు. సరే అని చెప్పి ఇంక విష్ణు కూడా సేమ్ అవే పెట్టేసా. ఈ 3 కలిపి 700 వచ్చింది. మనకి అక్కడ చూపించడం ప్రైస్ ఎంత చూపిస్తుంది అంటే 450 అలా చూపిస్తుందండి. కానీ 450కి మనకి సెట్ ఆఫ్ 3 అస్సలు రావు. ఏ ఏజ్కి వస్తాయంటే 1 to 5 years లోపల ఆ ప్రైస్కి వస్తాయి. 1 to 5 ఇయర్స్కి ఒక ప్రైస్కి వస్తాయి, 5 to 10 ఇయర్స్కి ఒక ప్రైస్కి వస్తాయి, 11 to 13, 14 ఇయర్స్కి ఒక ప్రైస్కి వస్తాయి. మళ్ళీ 15 to 16 ఇయర్స్కి ఒక ప్రైస్కి వస్తాయి అన్నమాట. సో అన్నీ కూడా ప్రైజెస్ అనేవి 50 రూపీస్ 50 రూపీస్ అలా పెరుగుతూ వస్తాయి. మనకు అక్కడ చూపించిన రేటుకి అయితే రావండి. ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఇదేంటి ఒక ప్రైస్ ఉంది మాకు ఇక్కడ ఇంకో ప్రైస్కి వస్తుంది అని డౌట్ పడతారు కదా, సో అందుకని చెప్తున్నాను. ఆ తర్వాత ఇంకా ఆరెంజ్ కలర్ది సేమ్ లక్కీకి విష్ణుకి ఇద్దరికి సేమ్ తీసుకున్నానని చెప్పా కదా. ఆ తర్వాత ఇది ఉంది చూసారా, ఈ sky blue colour T shirt, same exact T shirt last time 250కి విష్ణుకి కొన్నాను. భలే ఉంటాడండి విష్ణు వేసుకుంటే. చూడ్డానికి నార్మల్గా ఉంది టీషర్ట్, నిజానికి వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని ఇంకా విష్ణుకు ఉన్న సేమ్ టీషర్ట్ని మళ్ళీ నేను లక్కీకి కూడా ఇప్పుడు ఆన్లైన్లో కొన్నాను అనమాట. సో ఇదైతే మాత్రం 200కి వచ్చింది. లక్కీవి అన్నీ కూడా 200, 250కి వచ్చిందండి. ఈ స్కై బ్లూ కలర్ది 200, ఆరెంజ్ది కూడా 200. విష్ణు అన్నీ కూడా 150 కన్నా తక్కువే. ఆరెంజ్ది 150 ఒకటి, 135 ఒకటేమో, 111 ఇంకోటేమో 120 అట్లా పడ్డాయి. ఇంకా వాడివి 2 టీ షర్ట్స్ రావాలి లక్కీ విష్ణువి, అవి ఇంకా రాలేదు. ఆ తర్వాత ఇంకా ఇదైతే భలే ఉందండి అసలు, క్లాత్ కూడా చాలా బాగుంది, బ్లాక్ కలరు. ఫ్రంట్ అంతా ఇలా ప్లెయిన్ వచ్చింది కదా, వెనకాల ఇట్లా డిజైన్ వచ్చిందనమాట. ఇదిగోండి మనకి ఇలా టైగర్ బొమ్మది వచ్చింది, వేసుకుంటే చాలా బాగున్నాడు వాడైతే. ఇది నార్మల్ టీ షర్ట్, అంటే మనకి ఓవర్ సైజ్ కాదు. ఫస్ట్ 2 టీ షర్ట్స్ కూడా ఓవర్ సైజు, ఇది నార్మల్ టీ షర్ట్ అనమాట. ఇది వేసుకుంటే చాలా బాగున్నాడు లక్కీ మాత్రం, అంటే బ్లాక్ కలర్ కదా, చాలా బాగా నప్పింది వాడికి. అన్నీ అండి చూడ్డానికి చాలా సింపుల్గా ఉన్నాయి కదా ఈ టీ షర్ట్స్, కానీ వేసుకుంటే ఎంత బాగున్నాయో, నా దిష్టే తగిలేలా ఉంది మా పిల్లలకి మాత్రం, అంత బాగుంది. ఇది కూడా ఇది 250 అండి. ఈ టీ షర్ట్ అయితే 250కి వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కాస్త క్లాత్ కొంచెం దళసరిగా ఉందన్నమాట. మిగతావన్నీ మాత్రం కొంచెం చాలా సాఫ్ట్గా వచ్చాయి టీ షర్ట్స్ మాత్రం. వీళ్ళకి ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి కొని అవి వాళ్ళు వాడక అసలు షెల్ఫ్ నిండుగా బట్టలే అనమాట. మొన్న ఊరు షిఫ్ట్ అయ్యేటప్పుడు చాలా బట్టలు ఇచ్చేసాం అందరికీ. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ డైలీ వేర్వి ఎక్కువ వేసుకునేది వీళ్ళు ఇవే కదా, అందుకే ఇంక షర్ట్స్ అయితే ఏం కొనలేదు. వాడి బర్త్డేకి ఒక్కటి మాత్రం ఒక మంచి హుడ్డీ లాంటిది ఒకటి తీసుకున్నాను, మిగతావన్నీ కూడా ఇవే పెట్టేశానండి. ఇంకా ట్రాక్ ప్యాంట్స్ అవైతే ఉన్నాయి లక్కీకి, మొన్న సమ్మర్లోనే పెట్టానన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా వాడికి ట్రాక్ ప్యాంట్స్ ఏం కొనలేదు, నార్మల్ ప్యాంట్స్ ఒక 2 తీసుకున్నాను. విష్ణుకి మాత్రం నార్మల్ ప్యాంట్స్ ఒక 2, ట్రాక్ ప్యాంట్స్ ఒక 3 పెట్టానన్నమాట. సో ఇదిగోండి ఈ టీషర్ట్, ఇది కూడా వేసుకుంటే అసలు ఎంత బాగుందో, ఆ లైట్ క్రీమ్ కలరు. సో ఈసారి కలర్స్ అన్నీ కొంచెం చూడడానికి డల్గా ఉన్నా సరే వేసుకుంటే మాత్రం చాలా క్లాస్గా ఉన్నాయన్నమాట. డైలీ వేర్ అయినా సరే ఇంకా రెగ్యులర్గా వాళ్ళు డార్క్ కలర్స్ అన్నీ వాడేశారు, అందుకని ఇంకా డార్క్ కలర్స్ ఏం కొనలేదు నేను. ఒక్క ఆరెంజ్ కలర్ ఒకటే డార్క్ కలర్, మిగతావన్నీ కూడా ఇంకా లైట్ కలర్సే, అంటే కొంచెం డల్ కలర్స్ ఏవో అంటారు కదా అట్లా కొన్నా అనమాట.
ఇది కూడా లక్కీదే. యాక్చువల్గా లక్కీకి ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నారు కదా, విష్ణుకి లక్కీకి ఇద్దరికి కూడా ఈక్వల్గా పెట్టానండి. 6 6 పెట్టాను టీ షర్ట్స్. విష్ణువి ఇంకా రావాలి ఒక 2. ఇది కూడా నార్మల్ టీ షర్టే. ఒక 4 ఓవర్ సైజ్ టీ షర్ట్స్, ఒక 2 నార్మల్ టీ షర్ట్స్ పెట్టాను ఇద్దరికి కూడా. నార్మల్ టీ షర్ట్స్ అనేవి ఓకే బాగానే ఉంటాయి, ఎప్పుడు వేసుకునేవే కదా. ఓవర్ సైజ్ టీ షర్ట్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా మీ పిల్లలకి తీసుకునేలా ఉంటే తీసుకోండి. అక్కడ ఉంటుంది ఓవర్ సైజ్ టీ షర్ట్స్ అని దాని మీద రాసి ఉంటుంది. అవైతే పిల్లలు వేసుకుంటే చాలా క్యూట్గా ఉంటారు. ఇదైతే మాత్రం 600 పడిందండి ఆ గ్యాప్. ఇది కూడా ఆఫర్లో వచ్చింది, 900 ఉండింది. 900ది నేను కార్ట్లో యాడ్ చేసి పెట్టుకొని ఉన్నాను. సో ప్రైస్ తగ్గిన వెంటనే కొనేసాను అనమాట. ఆ తర్వాత ఇదేంటి అంటే హుడీయే కానీ క్లాత్ కొన్ని హుడీస్ ఎలా అంటే మనకి వింటర్లో వేసుకునే హుడీస్ చాలా లావుగా బరువుగా వస్తాయి, అవి కొంచెం స్వెటర్లా ఉంటాయి. అలా కాకుండా ఇదేంటి అంటే మనం సమ్మర్లో కూడా వేసుకోవచ్చు, సాఫ్ట్గా మెత్తగా ఉంది క్లాత్. సమ్మర్ ఆ టైంలో అంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట, బాగా గాలాడుతుంది. సో వైట్ తీసుకున్నాను వాడికి. షర్ట్స్ అయితే అస్సలు వేసుకోవట్లేదండి వాళ్ళు, అందుకే ఇంక అసలు షర్ట్లే కొనడం మానేశాను. ఎథనిక్ వేర్ కానీ షర్ట్లు కానీ అస్సలు వేసుకోవట్లేదు ఇంక అందుకే. ఆ తర్వాత ఇంక ఇవైతే ఇది 600 650 పడింది ఇది ఒక్కొక్క ప్యాంటు. 2 ప్యాంట్లు పెట్టాను ఉంటాయి కదా అని చెప్పేసి. ప్యాంట్స్ అయితే లేవు, ఒకవేళ ఉన్నా కూడా ప్యాంట్లు వేసుకోవట్లేదు వాడు, అసలు జీన్ ప్యాంట్లు వేసుకోవట్లేదు, అలాగే షర్ట్స్ కూడా వేసుకోవట్లేదు. అందుకని ఇవి ఒక 2 ప్యాంట్స్ పెట్టాను. 600 650 అలా పడిందండి అంతే. నేను ముందే చెప్తున్నాను, ప్రైజెస్ అనేవి తక్కువైనా ఉండొచ్చు ఎక్కువైనా ఉండొచ్చు. భారతి నువ్వు చెప్పావు తర్వాత ఏమో అక్కడ అంత ప్రైజ్ ఉంది, నీకేమో తక్కువకి వచ్చింది అని నన్ను అంటే మాత్రం నేనేం చేయలేను. అది కొంచెం మనకి నచ్చినవి మనం ఆ విష్ లిస్ట్లో యాడ్ చేసి పెట్టుకుంటే ప్రైస్ డౌన్ అయినప్పుడు మనకి నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు వెంటనే కొనుక్కోవాలన్నమాట. సో నేను ఎప్పుడు కూడా అలాగే కొంటాను. అలాగే ఇంకా పిల్లలకి కొన్నాను కదా, మా వారికి కొనకపోతే అలాగే అన్నట్లుగా మా వారికి కూడా డైలీ వేర్వి ఒక 4 టీషర్ట్స్ పెట్టాను, వైట్ బ్లాక్ ఈ రెండు. రెండు అయితే వాడేస్తున్నారు ఆల్రెడీ, ఇంక ఈ రెండు మాత్రం పక్కన పెట్టుకున్నారనమాట. సో అదండి ఇంక ఇవాల్టి నా వ్లాగ్ అయితే. సో చూసారు కదా కలెక్షన్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.